నమస్కారం, SVN news కి స్వాగతం. నా పేరు శిరీష. రాజ్యాంగం లేకపోతే మీకు హోంమంత్రి వచ్చేదా అని అమిత్ షాకు విదసం సూటిగా ప్రశ్నిస్తుంది. అంబేద్కర్ పై పార్లమెంట్ లో అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాపై ఆర్టికల్ 75 ప్రకారం రాష్ట్రపతి చర్యలు తీసుకొని మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని విదసం ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది. విదసం ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ బూసు వెంకట్రావు డిమాండ్ చేశారు. పార్లమెంట్ లో అమిత్ షా వ్యాఖ్యలను నిరసిస్తూ ఈ రోజు విదసం ఆధ్వర్యంలో దళిత సంఘాలు ఈ రోజు అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేపట్టారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా దళిత శ్రేణులు అమిత్ షా దిష్టిబొమ్మతో అంబేద్కర్ విగ్రహం చుట్టూ శవయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడుతూ అమిత్ షా కర్మఫలంతో స్వర్గానికి చేరతారో నరకానికి చేరతారో కానీ అంబేద్కర్ లేకుంటే, రాజ్యాంగం లేకుంటే హోంమంత్రి కలిగేవారా అని ప్రశ్నించారు.
అక్టోబరు 19వ తేదీ భారత ప్రజాస్వామిక వ్యవస్థలో చీకటి రోజుగా ప్రకటిస్తూ ఉన్నాం. అత్యున్నతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి దేశ హోంమంత్రి పార్లమెంటు సాక్షిగా రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ని అపహేళన చేశారు. ఇది జాతి తలదించుకోవాల్సినటువంటి అంశమని చెప్పి మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఇవాళ అతని నోరిని అదుపులో పెట్టాల్సినటువంటి దేశ ప్రధాని మోడీ గారు అతనికి బుద్ధి చెప్పకపోగా ఈ కేసుని, ఈ అంశాన్ని తప్పుదారి పట్టించడం కోసం ఆయన వేరే వేరే మాట్లాడుతూ ఉన్నారు. ఈవేళ ఆయన పదవిలో ఉన్నాడు అంటే మోడీ, అమిత్ షా గారు మీరు ఈవేళ హోంమంత్రిగా ఉన్నారంటే భారత రాజ్యాంగం, అంబేద్కర్ లేనిదే ఈ రాజ్యాంగం లేదు, రాజ్యాంగం లేనిదే ప్రజాస్వామ్యం లేదు, ప్రజాస్వామ్యం లేనిదే మీరు హోంమంత్రిగా లేరు. కాబట్టి ఇంతటి ఉన్నతమైనటువంటి భారత బాబాసాహెబ్ అంబేద్కర్ని మీరు చులకనగా మాట్లాడటం అనేది అట్రాసిటీ చట్టం ప్రకారం నేరం, దేశ భద్రతా చట్టం ప్రకారం నేరం. అమ్మా ముర్ము గారు, రాష్ట్రపతి గారు, మీ చేతిలో అధికారం ఉంది. ఈ దేశ రాజ్యాంగ నిర్మాతని అవమానించే వాళ్ళని మీరు చూస్తూ ఊరుకుంటారా? దయచేసి మీ చేతిలో ఉన్నటువంటి ఆర్టికల్ 75 క్లాజ్ 2 ప్రకారం ఈ అమిత్ షాని హోంమంత్రి నుండి తప్పించండి, బర్తరఫ్ చేయండి. ఈ 2-3 రోజులుగా పార్లమెంట్లో జరిగిన ఘటనలకు సంబంధించి ఢిల్లీలో పార్లమెంట్ స్ట్రీట్ పోలీస్ స్టేషన్లో 4-5 కేసులు నమోదైనాయి. కానీ అసలు విషయం మీద కేసు నమోదు కాలేదు. అయ్యా పార్లమెంట్ స్ట్రీట్ పోలీస్ అధికారులారా, పార్లమెంటులో జాతిని అవమానిస్తూ మాట్లాడినటువంటి home minister మీద అట్రాసిటీ చట్టం 31R 25A section ప్రకారం అమిత్ షా మీద కేసు నమోదు చేయమని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.